కీర్తనల గ్రంథము యాభై ఆరవ అధ్యాయంలో ఉన్న పదమూడు వచనములు ప్రధాన గాయకునికి తేలేం రెహుకీం అను రాగము మీద పాడదగినది ఫిలిస్తీయులు దావీదును గాతులో పట్టుకునినప్పుడు అతడు రచించినది అనుపద గీతము దేవా నన్ను కరుణింపు మనుష్యులు నన్ను మృంగవలెనని ఉన్నారు దినమెల్లా వారు పోరాడుచు నన్ను బాధించుచున్నారు అనేకులు గర్వించి నాతో పోరాడుచున్నారు దినమెల్లా నా కొరకు పొంచియున్నవారు నన్ను మృంగవలెనని ఉన్నారు నాకు భయము దినమున నిన్ను ఆశ్రయించుచున్నాను దేవుని బట్టి నేను ఆయన వాక్యమును కీర్తించెదను దేవుని నమ్మికయుంచి ఉన్నాను నేను భయపడను శరీరధారులు నన్నేమి చేయగలరు దినమెల్లా వారు నా మాటలు అపార్థము చేయదురు నాకు హాని చేయవలెనన్న తలంపులే వారికి నిత్యము పుట్టుచున్నవి వారు గుంపు కూడి పొంచియొందురు నా ప్రాణము తీయగోరుచు వారు నా అడుగు జాడలు కనిపెట్టుదురు తాము చేయు దోషక్రియల చేత వారు తప్పించుకొందురా దేవా కోపము చేత జనములను అనగొట్టుము నా సంచారములను నీవు లెక్కించియున్నావు నా కన్నీళ్ళు నీ బుడ్డిలో ఉంచబడి ఉన్నవి అవి నీ కవిలలో కనబడును కదా నేను మొర్రపెట్టు దినమున నా శత్రువులు వెనుకకు తిరుగుదురు దేవుడు నా పక్షమున నున్నాడని నాకు తెలియను దేవుని బట్టి నేను ఆయన వాక్యమును కీర్తించెదను యహోవాను బట్టి ఆయన వాక్యమును కీర్తించెదను నేను దేవుని నమ్మిక నమ్మికయుంచియున్నాను నేను భయపడను నరులు నన్నేమి చేయగలరు దేవా నీవు మరణములో నుండి నా ప్రాణమును ఉన్నావు నేను జీవపు వెలుగులో దేవుని సన్నిధిని సంచరించునట్లు జారిపడకుండా నీవు నా పాదములను తప్పించియున్నావు నేను నీకు ఉన్నాను నేను నీకు స్థుతియాగములను యాగములను ఇంతటితో కీర్తనల గ్రంథములోని యాభై ఆరవ అధ్యాయములో ఉన్న పదమూడు వచనములు పూర్తి చేయబడినవి